श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिक नमस्कारम् యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దీం సరస్వతీం వ్యాసం జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము నాల్గవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా ధ్రువుడు తనలో మనస్సులో ఉండేటటువంటి బాధను నారద మహర్షికి చెప్పుకున్న తర్వాత నారద మహర్షి ఈ రకంగా అంటూ ఉన్నాడు ధ్రువా నువ్వు పసివాడివి ఆటలు ఆడుకునేటటువంటి వయస్సు నీది ఈ వయస్సులో నీకు అవమానం ఏమిటి నాయనా గౌరవము అగౌరవము సన్మానము అవమానము వీటిని గుర్తించే వయస్సా నీది సరే అయితే ఈ నీకు కలిగినటువంటి అసంతోషానికి కారణం ఏంటో తెలుసా శరీరమే ఆత్మ అనేటటువంటి భ్రమ శరీరమే ఆత్మ అని అనుకోవటం వలన ఇవన్నీ నీకు కలుగుతూ ఉన్నాయి ఆ రకంగా అనుకోవటం వల్ల ఈ శరీరానికి కలిగేటటువంటి గౌరవ అగౌరవాలను సన్మాన అవమానములను నీకే అని నువ్వు భావిస్తూ ఉంటావు నిజానికి ఆత్మకు అవమానమనేది లేదు సన్మానమనేది లేదు ఓ జ్ఞానము కలిగినటువంటి వారు బుద్ధిమంతులైనటువంటి వారు దైవ ఉపసాధితం దేవుడు ఇచ్చిన దానితో పరితుష్యేత్ సంతోషిస్తారు తృప్తి పడతారు అంతకంటే ఎక్కువగా కోరుకోరు ఒకవేళ వారు కోరుకున్నా దేవుడు అనుగ్రహిస్తేనే కదా అవి లభిస్తూ ఉంటాయి అయితే ధృవ అధ మాత్రా ఉపదిష్టేన యోగేన అవరుత్ససి మీ అమ్మ చెప్పినట్టుగా నువ్వు భక్తి యోగముతో పరమాత్మ అనుగ్రహాన్ని పొందాలి అని కోరుకుంటున్నావు దానికోసమని నువ్వు ఇప్పుడు బయలుదేరావు కదా అయితే చెబుతున్నాను విను నాకు తెలిసినంత వరకు యత్ ప్రసాదం సవై పుంసాం దురారాధ్యో మతో మమ దేవదేవుడైన శ్రీమన్నారాయణుడిని ప్రసన్నం చేసుకోవటం అనేటటువంటిది చాలా కష్టం ధృవ మునయపదవీం యశ నిస్సంగేన ఉరు జన్మభి నవిదు యోగీంద్రులు ధరన్ పెక్కు జన్మంబులందు నిస్సంగమైన మతిని ప్రయోగసమాధినిష్టలంచేసియైనను తెలియలేరు అతనిని అతడు దురారాధ్యుడు శ్రీమన్నారాయణుడిని పొందటమనేటటువంటిది ప్రసన్నం చేసుకోవటం అనేటటువంటిది చాలా కష్టం మునులు మహానుభావులు యోగులు ఎంతోమంది అనేక అనేక జన్మల పాటు కర్మయోగము జ్ఞానయోగము భక్తి యోగము చేసి కూడా భగవాను వెతికి వెతికి కూడా తెలుసుకోలేకపోయారయ్యా అందుకని ధృవ అత నివర్తతాం ఇక నీ ప్రయత్నాన్ని మానుకో ఆ పట్టుదల వదిలేయి నీ ప్రయత్నము ఫలించటం అనేటటువంటిది చాలా కష్టం యతిష్యతి భవాన్ కాలే శ్రేయసాం సముపస్థిత ఎప్పుడో భవిష్యత్తులో దైవం అనుకూలిస్తే కాలం అనుకూలిస్తే మళ్ళీ చేద్దువులే ఈ ప్రయత్నాన్ని అంటూ నారద మహర్షి ధ్రువుడికి చెప్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ